Lakshmi Parvati గారు, మా దృష్టిలో, ప్రజల దృష్టిలో రామారావు గారు 18 జనవరి రాత్రి 11 గంటలకు చనిపోయారు. తర్వాత మీరు ప్రకటించారు 3 గంటలకు చనిపోయారని. అంటే మీరు ఈ నగలు నట్రా బయటికి తరలించడానికి 4 గంటలు పట్టిందండి.
నేను ప్రకటించలే, డాక్టర్స్ ప్రకటించారు.
ఎందువల్ల ఇది జరుగుతుంది? ఇది దీనికి
ఎందుకంటే ఇంత అన్యాయంగా ఎందుకు ఆరోపణలు చేసే వాళ్ళ మాటలే నిజమని నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఇది ప్రజలు నమ్ముతున్నారండి, ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇప్పుడు కూడా రాత్రి 11 గంటలకే చనిపోయారంటున్నారు.
ప్రజలు విశ్వసించట్లేదు. స్పష్టంగా నేను చెప్తున్నా అండి, డాక్టర్స్ ఇచ్చిన సర్టిఫికెట్ ఉంది. డాక్టర్స్ ఆయన 3:34 మధ్య ప్రాణం పోయిందని చెప్పి వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చారు. 3 గంటలకు ఆయన లేచి చక్కగా షేవ్ చేసుకున్నారు. షేవ్ చేసుకొని ట్రెడ్మిల్ చేసేటప్పుడు ఆయనకు పెయిన్ వచ్చింది. పెయిన్ వచ్చినప్పుడు ఆయన వచ్చి పడుకున్నారు. పడుకున్న తర్వాత పెద్దగా ఆయన మూలిగేటప్పుడు నాకు మెలకు వచ్చింది. అప్పటి వరకు నాకు తెలియదు. ఆయన కొంచెం లేచి వెళ్ళటం రావటం అనేది కొంచెంగా అస్పష్టంగా తెలుస్తున్నా కూడా ఆయన ఎప్పుడైతే బాధపడుతున్నారో అప్పుడు నాకు మెలకు వచ్చి ఇమీడియట్లీ నేను డాక్టర్స్ ఫోన్ చేయటం జరిగింది. వారు వచ్చి నిర్ధారించారు, సోమరాజు గారు, కుమార్ గారు. అసలు ఇటువంటి ప్రశ్నలే అసమంజసం, అసహజం కూడా. అది వినటానికే అసహ్యంగా కూడా అనిపిస్తూ ఉంటాయి.
మీరు పైన ఇంట్లో చనిపోయినప్పుడు మీరు కింద వచ్చి
నా భర్త బాధ్యత నా మీద ఉంటుంది, భార్యగా నా బాధ్యత ఆయన మీద ఉంటుంది. 3 సంవత్సరాల నుంచి ఎవరు అసలు ఏమిటి పట్టించుకున్నటువంటి వాళ్ళు చేసే ఆరోపణలకు అర్థం లేదు. పైగా 2 రోజులు బాడీ వాళ్ళ అధీనంలో ఉంది, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, అధికార యంత్రాంగం అంతా వాళ్ళ చేతిలో ఉంది. నిస్సహాయంగా ఒక స్త్రీ మీద అపనిందలు వేయాలనే దృష్టే తప్ప వాస్తవాలు తెలిసి కూడా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారనేదే నేను బాధపడుతున్నానండి.
మీకు రామారావు గారి మధ్య మీ మధ్య ఆత్మీయత ఉందని మాకు తెలుసండి. అయితే చనిపోయినప్పుడు ఇంట్లో బయట పైన శవం ఉంటే మీరు కింద వచ్చి కూర్చున్నారు.
ఆయన
ఆ టైంలో మీకంత ఆత్మీయత అనురాగం ఉంటే కింద వచ్చి కూర్చున్న పరిస్థితి పత్రికల్లో వార్తలు వచ్చాయి, జనాలు కూడా చెప్పారండి.
అది అబద్ధమండి. ఎవరు చెప్పారు క్రింద వచ్చి కూర్చున్నారని? సరే, వాళ్ళు చెప్పిన మాటలు పత్రికలు రాసినాయి. నేను చెప్పానా నేను వచ్చి కూర్చున్నానని?
ఇప్పుడు చెప్పండి.
నేను చెప్తున్నాను కదా స్పష్టంగా. వెంటనే ఫోన్ చేశాను, డాక్టర్స్ని పిలిపించాను, క్రిందకు వచ్చి ఫోన్ చేశాను, అక్కడ ఆయన డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పిన మాటను వీళ్ళు అనవసరంగా ఈ విధంగా చేస్తున్నారు.